Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఇక్కడికి మన ఈ సంతలోకి రాగానే ఫస్ట్లోనైతే ఆవులే ఉంటాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
మాట మాట్లాడి మాట ఉండాలి మగవాడ గట్ల.
ఏం కుదరలేదా బేరం?
ఎనిమిది ఎత్తుకొచ్చింటే అయిపోయి.
ఎనిమిది ఆవులు ఎత్తుకొచ్చినావు, అన్నీ అయిపోయినాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆవునైతే 25,000కి అయితే ఈయన బేరం మాట్లాడినారు, కానీ 24,000 వెయ్యి తక్కువ ఇస్తున్నారని.
వెనుక్కోవు కదా, మనమంతా ఒరిజినల్గా వ్యాపారము.
అవు.
మనం ఏమైనా కానీ ఏదన్నా ఇస్తకపోయినా కూడా వెనక్కి తోలుకుంటాను. మనం ఇంటికాడ కూడా ఇచ్చేది కూడా నమ్మకంగా ఉంటే ఏందైందంటే ఏందైందని చెప్తాను. పాలు నాలుగు ఉన్నాయంటే నాలుగు చెప్తా, ఐదు ఉన్నాయంటే ఐదు చెప్తా.
గ్యారంటీ పాలు.
మనం ఇచ్చేదే గ్యారెంటీ సొమ్ము. అలా అడుగు రైతులకు మోసం చేసి మనం ఎన్నాళ్ళు బతుకుతాము? ఈ పొద్దు నష్టపోతారు. రేపు పొద్దున్న మనల్నే కదా వాళ్ళు బాధపడేది.
అంటారు ఖచ్చితంగా.
మనకు ఆ ఆ?
నెంబర్ రేపు పెద్ద ఇది. నెంబర్ రేపు.
95.
95.
73.
73.
67.
67.
11.
11.
50.
50. యా ఊరు మంది?
నారేపల్లి.
ఏం చెప్పినావు అన్నది?
అది కూడా నాదే.
ఇది మందేనా? 33,000. ఎన్ని ఇచ్చా అన్న పాలు ఇది?
4, 4.5 ఇస్తుందన్నా.
4, 4.5.
ఇది 23 కడుతున్నారు ఈడ.
23 కడుతున్నారు. మరి ఎంతకైతే ఇచ్చావునా?
26 లాస్ట్ అని చెప్పిన.
26 లాస్ట్. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి ఆవు. ఎన్నో ఈత ఉంటుంది అన్నది?
ఇది ఫస్ట్ ఈతే.
ఫస్ట్ ఈత. జంప్ ఇంత ఉంది ఒకటి మరి ఇది.
సైజ్ ఆవు కదా.
మంచి సైజ్ ఆవు.
23 కడుతున్నారు నోటింటి. 25 అయితే ఇస్తాం.
25 అయితే ఇస్తావు. ఏం చెప్తా ఉన్నావు? 35. ఎన్ని ఇచ్చావు పాలు? 5, 4. ఏమైనా జరుగుతుందా బేరం? ఎవరు అడగలేదా? ఏం చెప్పినావు అన్న? 38. ఎన్ని ఇచ్చేది పాలు? 5, 5. ఎంత కొన్నానా? ఎంత కొన్నాయి? 78. ఏం చెప్పినారు రేటు? బేరం ఎంత చెప్పినారు అవి? 92 చెప్పినారు. 92 చెప్పి 78 కొన్నావు. యా ఊరు మంది? అయ్యవారిపల్లె. ఎక్కడ? పామిడి దగ్గర అయ్యవారిపల్లె. ఏ కట్టి చూసుకున్నావా? బండి కట్టి బాగుతున్నాయా? 78,000 అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ఇది బాగానే ఉన్నాయి.
ఎట్లా రేటు? పర్వాలేదా? పర్వాలేదులే. ఏం చెప్పినారు బేరం? ఎంత చెప్పినారు? 52. 52 చెప్పింటే 30 ఎంతకు? 35గా? 38. ఎన్ని ఇచ్చారంట పాలన? 5-6 చెప్పినారా? 7-6 చెప్పినారా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, సంకపట్ట బాగానే ఉంది. 5 ఇస్తుంది గ్యారంటీగా. ఏం చెప్పినావు అన్నది? 36. ఎన్ని ఇస్తుంది పాలు? 4.5, 5.5. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడతా అన్న? 28, 29. ఎంతకే తీయాలని? 30 పైన. ఏం చెప్పినావు అన్నది? ఏం చెప్పినావు? 58. ఏం చూడుతుంది? చూడుతుంది. ఎన్ని ఇస్తుంది పాలు? 7-7, పూటకేడు. మళ్ళీ ఏమైనా జరుగుతుందా బేరం? ఆ? ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు ఇది?
50కి లోపల ఏమన్నా ఉంటే చెప్పండి.
50 లోపల. మరి ఎంతకైతే తెలియదు నువ్వు?
ఏ 50 పైన, పైన ఉంటే మాట్లాడు.
ఏం చెప్పినావు నావు? 40. పాలు ఎన్ని ఇస్తుంది?
2-3, 4 వద్దులే.
2-3 గ్యారంటీ పాలు.
గ్యారంటీ పాలు.
మళ్ళీ ఎంత కడుతున్నారు?
ఇప్పుడు 30 అడుగుతుంటే ఈలే.
30 కడుతుంటే ఇలా. మళ్ళీ ఎంతకైతే ఇస్తావు?
లాస్ట్ 8 అయితే ఇస్తాం.
లాస్ట్ 8 అయితే. రైలు నడుపుతున్నా, పుక్కలు పుక్కలు ఎడుతున్నా పొగ. డైలీ. ఏమైనా సూడి కట్టిందా?
చూడు, 2 నెలలు సూడు.
2 నెలలు. యా ఊరు పెద్దాయన మంది? నీదే?
మాది రాచపల్లి, సినుగుటపల్లి.
ఏం చెప్తున్నావు పెద్దాయన? 46. ఎన్ని ఇస్తుంది పాలు? 7-7.
బా.
ఏం చెప్తావు? 45.
ఏం చెప్పినావు అన్నది?
300.
ఆ? 52. ఎన్ని ఇచ్చా పాలు?
7, 8.
7, 8. ఎంత కడతారా? 38కి. ఎంతకైతే ఇవ్వాలని?
45
45 ఇస్తావు. ఏం చెప్పినావునా అది? ఆ? 30. ఎన్ని ఇచ్చా పాలు? 3.5. ఏం దూడ అది? పై దూడ. ఏమో, ఎంత కడుతున్నారు? 20 లోపల. ఆ? 28 అయితే ఇస్తావు. 38 చెప్పినా. నువ్వెంత కడిగినావు? KHP star Nagabhushan. 20,000కి అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్ ఇదిని. ఆయన 20 పైన అయితే 22,000కి అయితే ఇస్తా అంట.
12 తూర్లు ఫోన్ చేసినాడు.
ఏం చెప్పినావు అన్నది?
ఎత్తుకో.
ఏం చెప్పినావు అది?
36 చెప్పినా.
36. ఎన్ని ఇచ్చానా పాలు?
పాలు 6 ఇస్తాను.
పూటకారు. ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఎంత కడుతున్నారు?
29, 30 అని.
29, 30. మరి ఎంతగా తీయాలన్నా?
40, 45కి వస్తే ఇద్దామని.
అంత మళ్ళీ అంత ఎక్కువ ఒకటి మరి.
32, 33 అట్లయితే ఇస్తామప్పా.
32, 33గా. పాలు బాగా గ్యారంటీనా?
పక్కా.
పిండుకొని డబ్బులు ఇచ్చేది.
పిండుకొని డబ్బులు ఇచ్చేది.
ఇదేం చెప్పినావు?
ఏంటంటే అది?
ఈయనైంది అది. ఎంత కొన్నారు ఇది ఆవు?
ఆయన పామిడే.
ఆ.
ఆవులు పట్టుకొచ్చాము, ఒకటి అమ్మినా మేకల్లా, ఒకటి పాలు.
ఏం చెప్పినాడు ఇది?
పాలకి ఇచ్చే బాగా చెప్పాలి, తెలిసిన వాళ్ళేలే.
28 చెప్తున్నాడు. 28,000 చెప్పింటే వీళ్ళు 18,000 కడుతున్నారు ఫ్రెండ్స్ దీన్ని.
ఏం చేస్తావు లోపలైనా?
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఆవులు అయితే రెండు కలిసి 53,000కి అయితే కొన్నారంట. బాగానే ఉన్నాయి ఆవులు ఇవి. మరి పాలు ఎన్ని ఇస్తాయో లేదో కానీ 53,000కి అయితే కొన్నారు ఇవి.